వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య 75వ భాగం 28/12/25. పంచపంచాదశ సర్గ అంటే 55వ సర్గ. ఉషిత్వా రజనీం తత్ర రాజపుత్రావరిందమౌ మహర్షిమభివాద్యాధ జగ్మతు స్థం గిరిం ప్రతి. శత్రు సంహారకారకులైన ఆ రాకుమారు రాత్రి అక్కడే గడిపి మర్నాడు భరద్వాజ మహర్షి అభివాదం చేసి చిత్రకూట పర్వతానికి బయలుదేరి వెళ్ళారు. తేషాం చైవ స్వస్త్యయనం మహర్షి నచకారః ప్రస్థితాంశ్చైవ తాన్ ప్రేక్ష పితాపుత్రానివాన్వగాత్. మహర్షి ఆ సహ మహర్షి ఆ భరద్వాజ మహర్షి తేషాం వాళ్ళ స్వస్తి అయన క్షేమంగా ప్రయాణం చెయ్యటానికి మంగళాశాసనం ఆశీస్సులు చకారహ చేశారు. ప్రస్థితాన్ ప్రయాణమై తాన్ వాళ్ళని ప్రక్షా చూసి పితా తండ్రి పుత్రానివా పుత్రి పుత్రుల అన్వగా అనుసరించి వెళ్ళాడు కూడా. తండ్రి కొడుకుల్ని అనుసరించినట్టు ఆయన కూడా కొంత దూరం వాళ్ళ వెంబడి వెళ్ళాడు. ప్రయాణమైన సీతారామ లక్ష్మణుల భరద్వాజ మహర్షి స్వస్తి అయనం చేసి ప్రయాణమై వెళ్ళి పుత్రీ పుత్రుల్లాగా వాళ్ళని సాగనంపటానికి కొంత దూరం వెళ్ళారు. తతః ప్రచక్రమే వక్తుం వచనం సమహాముని భరద్వాజో మహాతేజ రామం సత్యపరాక్రమం. తర్వాత మహాతేజశాలి అయిన భరద్వాజ మహర్షి ముని సత్యపరిర పరాక్రమం గల రాముడితో ఇలా అన్నాడు. గంగా యమునయో సంధి ఆసాధ్యమును దర్శవౌ రాసింది కాళింది మనుగచ్చేదాం నదీం పశ్చాన్ముఖాశ్రితాం.
రామలక్ష్మణులారా, గంగా యమున సంగమ ప్రదేశం, ప్రవేశం అంటే ప్రయాగ వచ్చాం మనం, ప్రయాగ రాజ్యం అంటున్నాను దాన్ని. అక్కడ నుండి పడమటి వైపుకు ప్రవహిస్తున్న యమునా నదిని అనుసరించి వెళ్ళండి. కాళింది అంటే యమునా నది. అధాసాధ్యతు కాళిందీం శీఘ్ర స్రోత సమాపగాం తస్యాతీర్థం ప్రచరితం పురాణం ప్రేక్ష రాఘవౌ తత్ర యూయం ప్లవం కృత్వా తరతాంశుమతీం నదీం. రామలక్ష్మణులారా, శీఘ్రమైన ప్రవాహం కాళింది అంటే యమునా నది దగ్గరకు వచ్చి చాలా మంచి సేవిస్తూ అక్కడ సేవిస్తూ అతి పురాతనమైన నదీ తీర్థాన్ని చూసి అక్కడ ఒక తెప్ప ఏర్పాటు చేసుకొని సూర్యకుమారి అయిన ఆ యమునా నదిని దాటి వెళ్ళండి. తతోన్యగ్రోధమాసాద్య మహాంతం హరితచ్ఛదం వివృద్ధం బహుభిర్వై కుక్షై శ్యామం సిద్ధోపసోసేవిదం తస్మై సీతాంజలిం కృత్వా ప్రయుంజీతా ఆశిష శివాః. యమునను దాటాక పచ్చని ఆకులతో కూడిన శ్యామం అనే అతి విశాలమైన మర్రి చెట్టు కనబడుతుంది. దాని చుట్టూ అనేక వృక్షాలు పెరిగి ఉంటాయి. దాన్ని ఆశ్రయించి సిద్ధులు అక్కడ ఉంటారు. ఆ మహావృక్షానికి సీత నమస్కరించి మంగళప్రదాలైన కోరికలు కోరుకోవచ్చు. సమాసాజ్యతు తం వృక్షం వసేద్వాతిక్రమేతవ క్రోశమాత్రం గతో గత్వా నీలం ద్రక్షద కాననం పలాశగమ బదరీమిశ్రం రమ్యం వంశైశ్చ యామునైః. ఆ వృక్షం దగ్గర కావాలంటే మీరు ఆగవచ్చు, లేదా దాటి ముందుకు కూడా వెళ్ళచ్చు. అక్కడి నుండి ఒక క్రోసు దూరం వెళితే మోదుగ చెట్లతో రేగు చెట్ల, బదరి అంటే రేగు, రేగు చెట్లతో యమునా తీరంలో పుట్టినటువంటి వెదురు డొంకతో నిండిన నీలంగా ఉండేటువంటి అడవి కనబడు. తపస్థాశిస్త్రకూటస్య గతస్సు బహుయసయ రమ్యో మార్దవయుక్తశ్చ వనదావైర్వివర్జితః. అదే చిత్రకూటానికి వెళ్ళటానికి మార్గం. అక్కడి నుంచి నేను అనేక పర్యాయాలు ఆ దారులుగా వెళ్ళా.
అది అందమైనది, సుఖకరం. అక్కడ దావాగ్ని అడవిలో తెలియకుండానే కర్ర కర్ర రాసుకొని అంటుకుంటాయి, దాన్ని దావాగ్ని. ఆ దావాగ్ని భయం ఉండదు. ఇది వంధ పంధానమావేద్య మహర్షి స న్యవర్తత అభివాజ్యత తథేతుక్తాం రామేణ వినివర్తిత. భరద్వాజ మహర్షి ఈ రకంగా మార్గం చెప్పగా రాముడు అలా వెళ్ళాడు, వెళ్దాం అని అందరికీ నమస్కరించి మహర్షి మీరు వెళ్ళి రండి అని కోరిన పెదప మహర్షి వెనక్కి వెళ్ళాడు. అపావృత్తే మునౌ తస్మిన్ రామో లక్ష్మణబ్రవీత్ కృత పుణ్యాత్మ సౌమిత్రే మునిర్యన్నోనుకంపతే. భరద్వాజ ముని తిరిగి వెళ్ళాక రాముడు లక్ష్మణుడితో ఇలా అంటున్నాడు, లక్ష్మణ, భరద్వాజ మహర్షి మనపై ఎంత దయ చూపించాడయ్యా, మనం ఎంత అదృష్టవంతులం అన్నారు. ఇతి తౌ పురుష వ్యాఘ్రౌ మంత్రయిత్వా మనస్వినౌ సీతామేవాగ్రతః కృత్వా కాళిందీం జగ్మతుర్నదీం. ఉత్తమమైన మనస్సు గల నరశ్రేష్ఠులైన రామలక్ష్మణుడు ఆ విధంగా అనుకుంటూ సీతను తమ ఎదుటనే ఉంచుకొని యమునా నదిని దగ్గరకు వెళ్ళి అధానాజ్యతు కాళిందీం శీఘ్రస్రోతోపహాం నదీం చింతామాపేదిరే సర్వే నదీ జల తితీర్షవః. దశరథ కుమారుడైన రాముడు లక్ష్మిల ఊహింపశక్యం కాని ప్రభావం కలిగి కొంచెం సిగ్గుపడుతున్న ప్రియురాలైన సీత తెప్పపై చేతులు పట్టుకొని ఎక్కించారు. పార్శ్వే చ తత్ర వైదేహ్య వసనే భూషణాని చ బ్రవే కఠిన కాజం చ రామశ్చక్రే సహాయుధై. సీత వస్త్రాలను ఆభరణాలు గుణపామి మేకతోలుతో చేసిన పుటికను ఆయుధాలను రాముడు సీత పక్కనే ఆ తెప్ప మీద ఉంచారు. ఆరోప్య ప్రథమం సీతాం సంఘాతం ప్రతిగృహ్యతౌ తతః ప్రతిరత్యుర్యత్తౌ వీరౌ దశరథాత్మజౌ. వీరులైన రామలక్ష్మణు తెప్పను గట్టిగా పట్టుకొని నిలిపి ముందుగా సీతనెక్కించి తర్వాత తానెక్కి ప్రయత్నపూర్వకంగా దాన్ని నడుపుతూ యమునా నదిని దాటి కాళిందీ మధ్యమాయాత సీతాత్వేతా త్వే నామ వందత స్వస్తి దేవి తరామి త్వాం పారయేన్మే పతివ్రతం యక్షే త్వాం గోసహస్రేణ సురాఘటే సతేన చ స్వస్తి ప్రత్యాగతే రామే పురీం ఇక్ష్వాకుపాలితాం. యమునా నదీ మధ్యం చేరిన తరువాత సీత నదికి నమస్కరిస్తూ ఇలా ప్రార్థి, యమునా మాత, నేను నిన్ను దాటి వెళుతున్నా, మాకు క్షేమం కలిగించి నా భర్త వ్రతం పూర్తి చేసుకొని, అంటే 14 ఏళ్ల అరణ్యవాసం పూర్తి చేసుకొని కోసుకొను గాక.
Madiraju Ya.